సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుకల్లో రాయల్ ఎంట్రీ ఇచ్చారట విజయశాంతి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక విజయశాంతి గురించి మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలో పాత సినిమాలలో మరి లేడీ పవర్ స్టార్ అని కూడా చెప్పాలి విజయశాంతిని. ఇక ఎలాంటి సీన్ అయినా సరే చిటికలో చేసేస్తుంది. ఇటు యాక్టర్గా, హీరోయిన్గా, ఫైటర్గా మరి ఎన్నో సినిమాలు తీసింది విజయశాంతి. అడపదడప సినిమాల ఛాన్స్ ఇప్పుడు తగ్గిపోయాయి, కానీ అప్పుడు మాత్రం ఎంతో పాపులేషన్ ఉంది. రీసెంట్గా మరి ఒకప్పుడు హీరోయిన్గా చేసిన విజయశాంతి ఇప్పుడు హీరోలకి తల్లుగా క్యారెక్టర్స్ చేస్తూ అడపదడప రాజకీయాలలో తిరుగుతూనే ఉంది విజయశాంతి. ఈ నేపథ్యంలోనే మరి ఇండస్ట్రీకి ఇప్పుడిప్పుడే దగ్గరవుతుందనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సుధీర్ రష్మిల గురించి అందరూ మాట్లాడుకుంటుంటే తాను కూడా ఎవరా వీళ్ళు, ఖచ్చితంగా చూడాలి వీళ్ళని అని ఒకప్పుడు అనుకునేదట విజయశాంతి. అయితే ఈ నేపథ్యంలో రీసెంట్గా సుధీర్ అలాగే రష్మి నిశ్చితార్థం చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. దీంతో మరి వారి యొక్క నిశ్చితార్థం వేడుకల్లో కూడా పాల్గొన్నట్లుగా మరి ఆ నిశ్చితార్థం వేడుకకి రాయల్ ఎంట్రీ ఇచ్చారట విజయశాంతి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదిక ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.